రేపు ఫిబ్రవరి 8వ తారీఖు భీష్మ ఏకాదశి వచ్చింది. భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ మూడు పనులు చేయండి, అఖండ ధనయోగం కలిసి వస్తుంది మీకు. ఈ మంచి అవకాశాన్ని వదులుకోకండి. ఫిబ్రవరి 8వ తారీఖు భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది. ఇది మహాశక్తివంతమైన రోజని పండితులు చెబుతున్నారు. సాధారణంగా ప్రతి నెలలో 2 ఏకాదశిలు వస్తాయి. ఈ ఏకాదశి తిథి మహావిష్ణువునికి అంకితం చేయబడినది. అయితే ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశి అంటే మహావిష్ణువునికి మహాప్రీతికరమైనది. ఈ పర్వదినాన్న అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే మహావిష్ణువుని 1000 విధాలుగా కీర్తించే విశ్వ కళ్యాణంతో విష్ణు సహస్రనామాలతో ఈ ప్రపంచానికి అందించిన భీష్మాచార్యుల వారు మరణించి శ్రీకృష్ణ పరమాత్మతో ఐక్యమైనది. మాఘ అష్టమి నాడు అష్టమి తర్వాత వచ్చే ఏకాదశి అయిన ఈ మాఘ శుక్ల ఏకాదశి మహానుభావుడిని అందరూ స్మరించుకోవాలి అని శ్రీకృష్ణ పరమాత్ముడే ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా తెలియజేశారు. అంతేకాకుండా ఈ మాఘ శుక్ల ఏకాదశి నాడు ఎవరైతే భీష్ముని తలుచుకుంటూ ఆయన గొప్పతనాన్ని స్మరించుకుంటూ విష్ణు నామస్మరణ చేస్తారో వారికి పుణ్యగతులు లభిస్తాయని సాక్షాత్ శ్రీకృష్ణుడే తెలియజేసినట్టుగా మనకు గ్రంథాలు తెలియజేస్తున్నాయి. వైకుంఠ ఏకాదశి ఎంత పుణ్యప్రదమైనదో ఈరోజు అలానే మాఘమాసంలో వచ్చే ఈ భీష్మ ఏకాదశి కూడా అంతే పుణ్యప్రదమైన రోజు. ఈ రోజు తప్పక ప్రతి ఒక్కరూ భీష్ముని స్మరణ చేయాలి. కాబట్టి ఇంతటి విశేషమైన శనివారంతో కలిసి వచ్చిన ఈ భీష్మ ఏకాదశి నాడు మహావిష్ణువు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజ చేయాలి, పాటించాల్సిన నియమాలు, అలాగే ఈరోజు చేయవలసిన అతి ముఖ్యమైన 3 పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియో చూసే వాళ్ళందరూ మన వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ భీష్మ ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. విష్ణువుకి పసుపు రంగు మహాప్రీతిమైనది కాబట్టి ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీకు విపరీతమైన అదృష్టం కలుగుతుంది. గడపను శుభ్రం చేసుకుని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. వీలైతే గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేయాలి. పూజా మందిరాన్ని, పూజా సామాగ్రిని కూడా శుభ్రం చేసుకోవాలి.
శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేసుకుంటే మీ ఇంటికి 7 తరాలు ఐశ్వర్యం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం శుభ్రం చేసుకుని గంధం, కుంకుమ బొట్లు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున పూజా మందిరంలో అలాగే తులసి కోట వద్ద ఆవు నెయ్యి దీపం వెలిగించడం శ్రేష్టం. ఈ రోజున మహావిష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. వెంకటేశ్వర స్వామికి తులసి అంటే మహాప్రీతి కాబట్టి తులసి మాతతో పసుపు రంగు చామంతి పూలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించి పూజకు సిద్ధం చేసుకోవాలి. మొదటగా తులసికి కానీ పాలు సమర్పించి తులసి కోట వద్ద ఒక దీపం వెలిగించి తులసిని పూజించాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం శ్రేష్టమైనది వెంకటేశ్వర స్వామి పూజలో. అందులోనూ శనివారంతో కలిసి వచ్చిన భీష్మ ఏకాదశి పూజలో పిండి దీపాలు చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి బియ్యం పిండిలో కొన్ని పాలు వేసి కొన్ని నీళ్లు కానీ పోసి 2 దీపాలను తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదల నిండుగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ పోసుకొని 7 ఒత్తులతో దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణు నామార్చన, జప, ఉపవాసాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు స్వామికి స్ఫటిక బెల్లంతో కలిపిన అటుకులను, ఆవు పాలు లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. తర్వాత ధూప దీప నైవేద్యాలు స్వామివారికి సమర్పించి పచ్చ కర్పూరం లేదంటే మామూలు కర్పూరంతో అయినా హారతిచ్చి 3 ప్రదక్షిణలు చేసి తలపైన కొన్ని అక్షితలు వేసుకొని పూజను ముగించాలి. ఈ పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా కూడా తప్పకుండా ధూపం వేయాలి. ఈరోజు విష్ణు సహస్రనామ జయంతిగా జయ ఏకాదశి కూడా పిలుస్తారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది దిగ్విజయంగా పూర్తయి జయం కలుగుతుంది అనే నమ్మకం ఉంది. భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలు పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామాలు చదవలేని వారు, మాకు రాదు అనుకునేవారు ఓం నమో నారాయణ అనే శక్తివంతమైన మంత్రాన్ని 108 సార్లు జపించిన అదే ఫలితం ఉంటుంది. లేదు అన్నిసార్లు మేము చెయ్యలేము అనుకునేవారు శ్రీ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరనే అనే మహాశ్లోకాన్ని మమ్మూర్ల అంటే 3 సార్లు పఠించినా కూడా విష్ణు సహస్రనామావళి పఠించిన ఫలితం వస్తుంది అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ శ్లోకాన్ని స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినట్టుగా పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు వెంకటేశ్వర స్వామి పూజించి ఉపవాసం ఉండటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈరోజు విష్ణు పురాణం చదవడం, వినడం చాలా మంచిది. ఈరోజు చేయాల్సిన 3 ముఖ్యమైన పనులు: విష్ణు నామస్మరణ, ఎవరిని దూషించకుండా ఉండటం, మీ శక్తి కాలది దానం చేయండి. ఈరోజు వీలైనంత వరకు దైవ నామస్మరణ చేయండి, భగవద్గీత పారాయణం చేయండి, చాలా మంచిది. ఈరోజు ఎవరిని నిందించడం, దూషించడం చేయకూడదు, హింసకు పాలు చేయకూడదు, కించపరిచినట్లు ఉండకూడదు, కించపరిచినట్లు మాట్లాడడం, అబద్ధం ఆడడం చేయరాదు. ఈ భీష్మ ఏకాదశి రోజున చేసే దానాలు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈరోజు మీ శక్తి కాలదిగా పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయండి, ఎంతో పుణ్య ప్రదానం. అలాగే ఈరోజు ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఉపవాసం చేయలేని వారు కనీసం ఈరోజు బియ్యంతో వండిన ఆహారాన్ని తినకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఏకాదశి రోజు మురాసుడు అనే రాక్షసుడు బియ్యంలోకి ప్రవేశిస్తాడు. ఈరోజు బియ్యాన్ని స్వీకరించకూడదు. అన్నానికి భిన్నంగా ఇంకేదైనా తీసుకోవచ్చు. అలాగే ఈరోజు జాగరణ చేయడం కూడా చాలా మంచిది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖం హరణం సకల శుభకరం. ఈ నామావళిలోని ప్రతి అక్షరము దైవ స్వరూపమే, ప్రతి నామము మహామంత్రమే. ఈరోజు విష్ణు నామాన్ని, రామనామ రామాన్ని, శ్రీకృష్ణ నామాన్ని జపించిన, అలాగే విష్ణు సహస్రనామావళి పుస్తకాలను అందరికీ పంచిన ఆ ఫలితం అంతా ఇంత కాదు. అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అన్నిటికన్నా విజయం సాధిస్తారు. సర్వ పాపాలు, దుఃఖాలు, గ్రహ నక్షత్ర దోషాలు హరిస్తాయి. భోగభాగ్యాలు కలుగుతాయి. పుణ్యగతులు లభిస్తాయి. ఏడేడు జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఒక లైక్ చేయండి ప్లీజ్. అందరికీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదములు.